హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరి రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఆవుల వీడియోలు ఈ మధ్య కొద్దిగా బిజీగా ఉండి ఆవుల వీడియోలు అయితే తీయలేదన్నమాట. ఓకే, మరి బైరెడ్డిపల్లె సంతకైతే వచ్చాము. గొర్రెపొట్టేళ్ళ సంతకైతే చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం సంతలో పొట్టేళ్ళ రేట్లు, మేకపోతులు, అలాగే గొర్రెలు రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఈ సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేర్ బైరెడ్డిపల్లె మండలం అయితే ప్రతి శనివారం ఉదయము 5 నుండి 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. సంత వచ్చేటప్పటికి ఇప్పుడు స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడిప్పుడే జనాలు అయితే వస్తున్నారు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. పొట్టేళ్ళు వచ్చేటప్పటికి ఈ వారం కూడా భారీ భారీ పొట్టేళ్ళు అయితే వచ్చాయి. చూసుకున్నట్టయితే బాగా హెవీ సైజు పొట్టేళ్ళు అయితే ఫారంలో మేపినటివి, ఇక్కడ రైతులు మేపినటివి అన్ని పొట్టేళ్ళు అయితే వస్తాయి. చూశారు కదా, కొద్దిగా తక్కువే ఉన్నట్టు ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేటప్పటికి. మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా పొట్టేలు అయితే హెవీ సైజు పొట్టేలు అయితే ఉంది. మరి రేటు అన్ననైతే అడిగి చూద్దాము. ఏం చెప్పారన్నా రేటు? ఇదే 27.5. ఇది వచ్చేటప్పటికి మనకు 27.5 వెయ్యికి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పొట్టేలు హెవీగా ఉంది అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు మేకపోతే అయితే ఒకటి ఉంది అనమాట. చూసుకున్నప్పటికీ హెవీగా ఉంది మేకపోతు. అన్నా ఏంది, ఏ జాతి ఇదినా?
జాతులు మాకు తెలియదునా.
తెలియదా? ఏం చెప్పినావు రేటు?
15,000 చెప్పిన.
15,000. మేకపోతా మేక?
పోతు పోతు.
పోతేనా? 15,000 అయితే చెప్పినాడు పోతు. అదనమాట. చూశారు కదా, మనకు చూసుకున్నప్పటికీ 15,000కి అయితే చెప్తున్నాడు రేటు వచ్చేటప్పటికి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. చూసారు కదా, దీనికి ఎంటుకలు కూడా చాలా ఎక్కువ అయితే వచ్చాయి. 15,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జత పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఏ గుర్తుంది, ఏం చేస్తాడు దాన్ని? ఇక్కడ కూడా జత పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఏం చెప్పినా జత? ఏం చెప్పినారు జత?
17.5, 17.
అది సింగిల్ సింగిల్ 17.5 వెయ్యికి అయితే చెప్తున్నాడు. ఫైనల్గా వచ్చేసి 24,000కి అయితే చెప్తున్నాడు. 17.5 చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నప్పటికీ ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా జత పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమిటి చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. చూసారు కదా, మొత్తం అన్ని నెల్లూరు జోడిపి పొట్టేళ్ళే. ఏం చెప్పినా రేటు? 29 జత. జత మీద వచ్చేసి 29,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు. ఎన్ని కిలోలు రావచ్చానా? రెండు కలిసి 35. రెండు కలిసి 35 కిలోలు అయితే వస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నప్పటికీ ఈ విధంగా ఉన్నాయి. మరికొన్ని అయితే అడిగి చూద్దాము.
పొట్టేలు దీనికి డిజైన్ చేసి ఎత్తుకొచ్చారు. మరి రేటు ఏమంటే చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. చూసారు కదా, ఏం చెప్పారన్నా రేటు? రేటు ఏం చెప్పినావు?
దీన్న 42,000 చెప్తా. 42,000.
42. ఇది వచ్చేటప్పటికి 42,000 అయితే చెప్తున్నాడు. నెల్లూరు జోడిపి పొట్టేలు. ఎన్ని కిలోలు రావచ్చు అన్నా? అన్నా ఎన్ని కిలోలు వస్తుంది?
మటన్ లైవ్ వెయిట్?
Live weight
live అయితే 85 దాకా వస్తుంది.
85. లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి 85,000గా 85 కిలోలు అయితే వస్తాయని చెప్తున్నాడు బ్రదరు. చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉండాలి పొట్టేలు వచ్చేటప్పటికి. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి మేక మేకపోతా ఇది. మేక మేకపోతా ఇది పోతా. ఏమిది, ఏం జాతి ఇది? ఎంటుకలు ఇట్టుండయి, ఏమి జాతి ఇది దాన్ని? మేకపోతా అంట. ఇది కూడా కలర్ కలర్ జాతులు అయితే వస్తున్నాయి. ఏం చెప్పింది రేటు?
11,000 చెప్పిన.
11,000. ఇది వచ్చేటప్పటికి 11,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మేక పిల్ల అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. మేకలు వచ్చేటప్పటికి ఏం చెప్పినా పిల్లలు మేక?
ఇదే మేక పిల్ల 14.5 చెప్తా.
14,500 వెయ్యి. మేక పిల్ల వచ్చేటప్పటికి 14,500 వెయ్యి అయితే చెప్తున్నాడు రేటు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. పోతా మరక అది పోతా?
పోతు.
పోతా అంట. ఓకే, మరి ఇక్కడ కూడా రెండు మేకపోతులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. మేకపోతులు
18,000.
మేకపోతే వచ్చేటప్పటికి 18,000 అయితే చెప్తున్నాడు. రెడ్ వచ్చేటప్పటికి ఈ మేకపోతులు మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. నువ్వు ఏం చెప్పినా మేకపోతులు?
32.
జతనా? జత 32.
జత 32. ఏయ్ ఫోటో ఏయ్.
అయ్యి జత వచ్చేసి 32,000కి అయితే చెప్తున్నాడు. మీ కోతులు చూసుకున్నప్పటికీ బాగున్నాయి అన్నమాట. చూశారు కదా, 32. ఎన్ని కిలోలు రావచ్చానా?
20, 35 వస్తుంది.
రెండు కలిపి 35.
35.
అది రెండు కలిపి 35 కిలోలు అయితే వస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఈ పొట్టేలు ఏం చెప్తే?
25.
25,000 అయితే చెప్తున్నాడు. పొట్టేలు వచ్చేటప్పటికి నెల్లూరు జోడిపి పొట్టేలు ఉంటాయా మీ దగ్గర?
25.
ఉంటాయా?
ఉంటాయి, వెళ్ళిపోతాయి, వెళ్తాయి.
తెచ్చ అంటారు, తెచ్చ అంటారు, అమ్ముతా అంటారు.
తెస్తాను, అమ్ముకోయి నూరు వస్తే అమ్ముకోపోతాడు.
ఆహా ఆహా, అదే అనమాట.
ఏ రైతులు ఎక్కడంటే అక్కడ అడుగుతారా?
20,000 తెచ్చింటే 15,000 కడుగుతారు ఇట్లా వాళ్ళు.
మామూలు బేరాలు అడుగుతా అంటారులే, మామూలు అడుగుతా అంటారు బేరాలు. ఓకే, పోతులు చూసుకున్నప్పటికీ బాగానే ఉన్నాయి పొట్టేళ్ళు పోతులు వచ్చేటప్పటికి. ఓకే, మరి ఇక్కడ కూడా హెవీ సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. పొట్టేలు చూసుకున్నప్పటికీ మరి జత మీద రేటు ఏమటుకు చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. చూస్తారు కదా, బాగా హెవీగా ఉన్నాయి. అన్నా ఏం చెప్పిరే జత మీద? జత మీద ఏం చెప్తా?
అవు కావాలి నీకు?
ఇవి రెండు, ఈ రెండు చెప్పు.
55.
రెండు 55. ఇది జత మీద వచ్చేసి జత 55,000. ఫారంలో మేపినట్టుయా? ఇవి వచ్చేటప్పటికి మనకు జత మీద 55,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు. ఓకే, రేట్లు చూసుకున్నప్పటికీ ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేటి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు రెండు మేకలు అయితే మేకపోతులు అయితే ఉన్నాయి. ఏం చెప్తే పెద్దనా రేట్ ఏం చెప్పినావు? జత 29 మేకపోతులు. ఆహా, ఈ జత మీద వచ్చేసి 29,000కి అయితే చెప్తున్నాడు. ఎన్ని కిలోలు వస్తాయి? ఎన్ని కిలోలు రావచ్చు? ఎన్ని కేజీలు వస్తాయి?
కాడా వచ్చిండ్లే నేత.
అదే 29,000 అయితే చెప్తున్నాడు బ్రదర్. వచ్చేటప్పటికి కిలోలు అయితే తెలియదు అంటున్నాడు. ఓకే, మరి ఇక్కడ చిందనూరు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి ఒక కట్ట. మరి జత మీద ఏం చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. ఏం చెప్పారు నా జత మీద?
కావాలా?
ఈ రెండు జత ఎంత చెప్తున్నావు?
ఇవి అవే 25 చెప్తా.
28. సింధనూరు పొట్టేళ్ళు అయ్యే?
చిన్న చిన్న చిన్న
చిందనూరేలే. అదే అదే 28,000 అయితే జత మీద అయితే చెప్తున్నాడు పొట్టేళ్ళు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేటప్పటికి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు నెల్లూరు జోడిపి పొట్టేళ్ళే. మనకు పొట్టేళ్ళు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. ఇవి కూడా మనకు షెడ్లలో అయితే మేపినట్టు ఉన్నారు. ఏం చెప్పారు నా జత?
జత 50 చెప్తాండ.
జత 50,000. ఏది షెడ్లో పెట్టి మేపినట్టు అయ్యే ఉంటాయా మీ దగ్గర?
సెట్లో పెట్టు.
ఉంటే నంబర్ చెప్పు, నంబర్ చెప్పు మీది. ఎవరైనా కావాలని.
81 06 74 20 55.
81 06 74 20 55. ఏ ఊరు?
సౌరింటిపల్లి,
సౌరెడ్డిపల్లి. ఎక్కడది?
గోవిందప్ప మాడి దగ్గర.
మాడి దగ్గర. ఆహా, ఇది అనమాట మాడి దగ్గర అంట. చూడండి, పొట్టేళ్ళు అయితే మంచి క్వాలిటీ పొట్టేళ్ళు అయితే వీరి ఫారంలో ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీకు ఫోన్ నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను. పొట్టేలు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేటప్పటికి. ఎవరైనా కావాలంటే చూడండి. ఎన్ని కిలోలు రావచ్చునా? ఒకటి 35 కిలోలు అయితే వస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
35.
ఓకే, రేట్లు చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉన్నాయి.
వాళ్ళు ఒకే కట్లే.
ఓకే, ఇక్కడ మేక పిల్లలు అయితే ఉన్నాయి. జత మీద ఏం చెప్తాడో రేట్ అయితే అడిగి చూద్దాము. మరకలు అయ్యే ఏం చెప్తివే?
16.5.
16.5 రెండు. ఈ పిల్లలు మరకలు వచ్చి 16.5 అయితే చెప్తున్నాడు మరక పిల్లలు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు బన్నూరు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి.
13,000 పట్టుకోమన్నా అంట.
చూశారు కదా, చిన్న చిన్నవి పొట్టేళ్ళు. నా ఏం చెప్పిరే నా రేటు? ఏం చెప్తున్నాడు రేటు? ఏం చెప్తున్నావు రేటు? ఇక
నా 4 22 చెప్తాను.
4 కలిపి 22. బన్నూరు పొట్టేళ్ళ ఇవి? 4 కలిపి 22,000 అయితే చెప్తున్నాడు. పొట్టేళ్ళు చూసుకున్న చిన్న చిన్న పొట్టేళ్ళు 22,000.
ఇంత పూటేళ్ళన్నా
4 కలిపి 22,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మరి ఫైనల్ అయితే అడుగుతున్నారు. ఓకే, ఇక్కడ కూడా కట్ట పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, భారీగా ఉన్నాయి. 5 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ అన్నా ఏం చెప్తా అన్నా జత మీద? జత మీద ఏం చెప్తానా?
40 చెప్తా ఉన్నా.
జత 45,000. ఎన్ని కిలోలు రావచ్చు? ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి?
ఇంకో పిల్ల వస్తాయి 35 దాకా.
35 వస్తాయి. అదే అనమాట. 35 కిలోలు అయితే రావచ్చు. 5 పిల్లలు ఉన్నాయి, 5 పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి.
50 చెప్తా ఉంటే
ఓకే, 50 చెప్తానే 45,000కు వచ్చినావు. <laughs> అదే అన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకి హెవీ సైజు మేకపోతే అయితే ఉంది, చూశారు కదా. ఏం చెప్పారు రేటు మేకపోతే? మేకపోతే ఏం చెప్తే? 30,000 అయితే చెప్తున్నాడు. మేకపోతే చూసుకున్నప్పటికీ దాదాపు 4 అడుగులు ఉన్నట్టు ఉండదు ఇది వచ్చేటప్పటికి. ఎన్ని కిలోలు రావచ్చు అన్న రేటు? ఎన్ని కిలోలు రావచ్చు?
వస్తుంది 35 కేజీలు.
35 కిలోలు. 35 కిలోలు అయితే వస్తాయని చెప్తున్నాడు. మేకపోతే చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉంది అనమాట. ఓకే, ఇక్కడ కూడా మరకలు మేక పిల్లలు అయితే ఉన్నాయి. పోతులా మరకలు అయ్యే? పోతులా. ఏం చెప్తున్నావు జత మీద?
జత 13,000.
జత 13,000 అయితే చెప్తున్నాడు. పోతు పిల్లలు జత 13,000 అంటే 6.5 వెయ్యి అయితే ఉంటుంది అనమాట. అదే అనమాట బైరెడ్డిపల్లి సంతలో రేట్లు అయితే పొట్టేళ్ళు, మేకలు, మేకపిల్లలు ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కట్ట గొర్రెలు అయితే ఉన్నాయి, నెల్లూరు జోడిపి గొర్రెలు. ఏం చెప్తా అన్నా గొర్రెలు జత మీద? జత 26. ఈ జత మీద వచ్చేటప్పటికి 26,000 అయితే చెప్తున్నాడు. అదనమాట. ఓకే, రేట్లు చూసుకున్నప్పటికీ ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేటప్పటికి. పిల్ల గొర్రె ఎంత చెప్తారు?
12.5.
పిల్ల గొర్రె 12.5. పిల్ల గొర్రె వచ్చేటప్పటికి ఈ పిల్ల గొర్రె వచ్చి 12.5 వెయ్యి అయితే చెప్తున్నాడు. ఓకే, మరి మనకు గొర్రెలు పొట్టేళ్ళు అయితే ఈ వారం హెవీ సైజు పొట్టేళ్ళు, గొర్రెలు పిల్లలు, గొర్రె పిల్లలు వచ్చి 12,500 అయితే చెప్తున్నారు. ఓకే, చూద్దాము. కట్టలు కట్టలు అయితే వచ్చాయి. ఇక్కడ కూడా ఒక కట్ట అయితే ఉన్నాయి అన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు ఇక్కడ మనకు గొర్రెలు అయితే ఉన్నాయి.
జత 11,000.
జత మీద వచ్చేసి
11,000 జత.
జత 11,000 కట్టించారు. ఒకటి 11,000 అయితే ఉండొచ్చు.
ఒకటి 11,000.
ఓకే, అది ఇక్కడ మనకు కొత్త రకము మేకలు, మేక పిల్లలు అయితే ఉన్నాయి, చూశారు కదా. అది వచ్చేటప్పటికి పోతు, ఇవి వచ్చేటప్పటికి చిన్న చిన్న కిడ్స్ మేకలు అనమాట.
రెండు రెండు ఈతాలు.
ఏం చెప్తే బ్రదర్ అదే పోతు? పోతే
ఇవి అన్ని ఇచ్చేద్దామని.
అన్నీ ఎంత?
25.
అన్నీ 25,000. ఈ నాలుగు వచ్చేటప్పటికి 24,000కి అయితే చెప్తున్నాడు. ఈ
ఫోన్ బోలే
కాదు, ఇది ఈ రెండు మరకలా? ఈ రెండు మరకలా?
क्या हिसाब से देता है सो तो.
ఈ రెండు వచ్చేటప్పటికి మరకలు. మొత్తం 24,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది కూడా మనకు పోతు పిల్లే.
అది కూడా పోతే
ఓకే, నంబర్ చెప్పు మీది, ఎవరైనా కావాలంటే చెప్తారు, చెప్పు.
6302671 379.
6302671 379 అది అనమాట. మొత్తం నాలుగు కలిపి 24, 24గా 25,000కి అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
25.
ఎవరైనా కావాలంటే చూడండి. ఏ జాతి ఇవి?
అది చిన్న ఇది గిత్త జాతి అది.
గిత్త మేకలు.
బయట ఊరి నుంచి తప్పించుకున్నారు కదా.
అదే గిత్త మేకలు అనమాట. ఓకే, ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే మీకైతే ఇచ్చాను, చూడండి.
అది షో గురించి సాటి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం పొట్టేళ్ళు, మేకపోతులు, గొర్రెలు ఈ విధంగా రేట్లు అయితే ఉన్నాయి. మీకు కొన్ని ఫోన్ నెంబర్లు కూడా అయితే ఇచ్చాను, ఎవరికైనా కావాలంటే చూడండి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్ బాయ్.